ఓకే, సో ఈరోజు మనం తాజ్ కృష్ణాలో జరుగుతున్న సూత్ర ఎగ్జిబిషన్కి వచ్చేసాం. అండ్ ఇక్కడ రకరకాల స్టాల్స్ ఉన్నాయి, రకరకాల వెరైటీస్ ఆఫ్ డ్రెస్సెస్ ఉన్నాయి, జ్యువెలరీ ఉంది. ఆడవాళ్ళకి ఇక్కడైతే పండగో పండగ అండి. సో ఇక్కడికి ఒక్కసారి వచ్చారంటే వాళ్ళైతే రియల్లీ చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఆ, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ముందు చూడండి, చక్క ఎన్ని రకరకాల అవుట్లెట్స్ అన్నీ ఉన్నాయి, శారీ డిజైన్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఇక్కడ మనకు ఒక స్పెషాలిటీ ఉందండి. సో అక్కడ చూస్తున్నారు కదా, మేడం గారు గుర్తుపట్టారా? ఆవిడ దగ్గరికి వెళ్దాం, కమాన్. మేడం నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
హలో సార్, ఎలా ఉన్నారు?
హాయ్ బా
జ్యువెలరీ అన్ని షాపింగ్ చేస్తున్నారు. సో ఏంటి మేడం ఈ స్టాల్ స్పెషాలిటీ ఏంటి, మీకేం నచ్చింది ఇందులో?
యాక్చువల్లీ నాకు బీడ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. డిఫరెంట్ కలర్ బీడ్స్ నేను వేసుకుంటాను. స్ మెయిన్‌గా లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు ఈ స్టాల్ నాకు కొత్తగా పరిచయం అయిపోయింది.
Okay
అప్పుడు వీళ్ళ కలెక్షన్ చాలా బావుండే.
okay
so, అనుకోకుండా ఇతను మా కరీంనగర్ అని కూడా తెలిసింది.
okay
ఆహ్, సో, ఇంకా అందుకని వీళ్ళు కూడా మంచి డిఫరెంట్ మోడల్స్ అన్ని బీడ్స్ గానియండి, ఎనీ టైప్ జ్యువెలరీ కూడా చాలా బాగుంది కలెక్షన్ వీళ్ళ దగ్గర.
okay okay
so, అందుకని ఈరోజు కూడా మళ్ళీ వీళ్ళు ఉంది అని మెసేజ్ చేశారు.
very nice.
Show ఉందని మెసేజ్ చేస్తే వచ్చాను.
Okay,
వచ్చి ఏదైతే నేను బీడ్స్ అడిగానో ఇవి వాళ్ళు నాకు ఇప్పుడు ఇస్తున్నారు.
ఎగ్జాక్ట్గా దొరికిందా?
హ్మ్. ఎగ్జాక్ట్‌గా దొరికింది.
ఒకసారి కెమెరాకి చూపించండి మేడం, మీ టేస్ట్ ఎలా ఉందో మా జనాలకు కూడా తెలుస్తుంది. సో చూసారు కదండి, వండర్ఫుల్ లవ్లీ బీట్స్. అండ్ ఇది వాళ్ళు ఎలా తయారు చేస్తున్నారు ఏంటి, ఇది ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అనేది మేడం చాలా అద్భుతంగా ఉంది. సార్ చెప్పండి, సో మేడం గారు ఎలాంటివి ఇష్టపడతారు? మేడం గారు టేస్ట్ తగ్గట్టు మీరు తయారు చేశారంట. So what is that speciality in your outlet?
Hi అండి, మేము హర్సకి జ్యువెల్స్ నుంచి వెరీ రీసెంట్గా స్టార్ట్ చేశాము.
Okay okay
just two months అవుతున్నది స్టార్ట్ చేసి. ఆ, మా మాది వచ్చేసి మా కాన్సెప్ట్లో ఏంటంటే ఇవాళ రేపు జ్యువెలరీ అనేది ఎక్కువ ఫ్యాషన్ జ్యువెలరీ కూడా ప్రిఫర్ చేస్తున్నారు చాలామంది.
yeah
మనం ఒక పెళ్ళి చూస్తే ఒకటే పెళ్ళిలో ఒక టెన్ ట్వెల్వ్ అకేషన్స్ ఉంటున్నాయి ఇవాళ రేపు.
అవును అవును
సో ఫ్యాషన్ జ్యువెలరీ అనేది చాలామంది ఈ- ఈ మధ్య ప్రిఫర్ చేస్తున్నారు.
అవును
సో ఆ, మాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉండడం వల్ల దీంట్లో కొత్తగా స్టార్ట్ చేశాం. దీంట్లో మా కాన్సెప్ట్ ఏంటంటే బీడ్స్ కానివ్వండి, ఈ ఆ, మనం యూ ఇప్పుడు చూడండి, ఇదే సెట్లో మనం చూసుకుంటే బీడ్స్ కానివ్వండి, పర్ల్స్ కానివ్వండి, ఈ బేస్ కానివ్వండి, ఇదంతా మనకి నార్మల్గా ఫ్యాషన్ జ్యువెలరీలో లైఫ్ అనేది వన్ ఇయర్ కన్నా ఎక్కువ రాదు.
ఓకే
కానీ మనం ఏం చేస్తున్నాం అని అంటే బీడ్స్ కానివ్వండి, పర్ల్స్ కానివ్వండి, ఇవన్నీ ఒరిజినల్వి యూజ్ చేస్తున్నాం. Original beads, original pearls use చేస్తున్నాం. సో that life అనేది ఇంకా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్, ఒక కస్టమరు మినిమం టికెట్ సైజ్ ఒక త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ పెడుతున్నప్పుడు మినిమం వాళ్ళకి ఒక టూ త్రీ ఇయర్స్ లైఫ్ వస్తే they will also be satisfied.
yeah yeah yeah
So అలాంటి వే ఆ స్ట్రాటజీ యూజ్ చేస్తున్నాం మేము. అలా కవర్ చేయాలని ఉన్నది.
okay
so original beads కానివ్వండి, ఒరిజినల్ పర్ల్స్ కానివ్వండి, ఈ, ఆ, ఇలాంటివి యూజ్ చేస్తున్నాం మన కాన్సెప్ట్లో.
మంచి ఒరిజినల్ ప్రోడక్ట్స్ యూస్ చేసి గుడ్ ప్రోడక్ట్స్ మేడం.
ఎస్.
సో వీళ్ళలో ఇది మీకు ఈరోజు సెలెక్ట్ చేస్తున్నారు. అసలు రెగ్యులర్గా మీరు ఏది ఎక్కువ ఇష్టపడతారు వీళ్ళ దగ్గర?
యాక్చువల్లీ లా వీళ్ళు రీసెంట్‌గా స్టార్ట్ చేశామని చెప్పారు కదా!
ఓకే
లాస్ట్ విజిట్‌లో వీళ్ళ స్టాల్ చూసాను. ఆహ్, అప్పుడు చాలా బాగా అనిపించింది ఈ బీడ్స్.
లాస్ట్ టైం కూడా బీడ్స్ తీసుకున్నాను. మళ్ళీ కూడా నేను చెప్పాను, చెప్తే వాళ్ళు ఇది తెప్పించారు.
స్పెషల్గా తయారు చేయించారు.
యాక్చువల్లీ ఈ సెట్ సేమ్ యాజ్ it ఈస్గా జ్యువెలర్స్లో కొంటే, మంగత్రాయ్, ముసద్లాల్ అట్లాంటి ఫేమస్ బ్రాండ్ ఉన్న జ్యువెలర్స్లో కొంటే ల్యాక్స్లో ఉంటుంది దీని కాస్ట్.
అవును
ఓన్లీ బీడ్స్ కాస్టే ల్యాక్స్లో ఉంటుంది.
అవును
కానీ వీళ్ళు థౌజండ్స్ కస్టమర్స్కి అవైలబుల్గా తెచ్చారు.
అంటే మంచి రేంజ్లో మంచి
సో మంచి క్వాలిటీ ప్లస్ రేంజ్ కూడా ఆర్డినరీ పీపుల్ కూడా కొనడానికి వీలయ్యేటట్టు వీళ్ళు ఆ రేంజ్లో తీసుకొచ్చారు.
వీలుగా ఉండేటట్టు.
అదే షోరూమ్కి వెళ్తే లక్షలు పెట్టాల్సి వస్తుంది. స్టూడియో యువ వీవర్స్ అందరికీ నమస్కారం. ఎయిత్ రోజు ఉమెన్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క చిన్న అమ్మాయి నుంచి ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్స్ వరకు మహిళలందరికీ కూడా మీ యువ స్టూడియో తరఫున నేను విష్ చేస్తున్నాను. అట్లాగే ఈ యువ స్టూడియోను కూడా మన మహిళలందరం కూడా మనకు వాళ్ళు చాలా నచ్చే విధంగా వాళ్ళ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి కాబట్టి మనందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. వాళ్ళు కూడా ఉమెన్స్ డే సందర్భంగా మనందరికి కూడా స్పెషల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ముందు ముందు వాళ్ళు కూడా అరేంజ్ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి దేశ విదేశాల్లో యువ స్టూడియోని అభిమానించే మహిళా లోకమంతా కూడా వాళ్ళని మనస్ఫూర్తిగా మనం ఎంకరేజ్ చేయాలా. ప్రతి ఒక్క అక్కా చెల్లె, ప్రతి ఒక్క మహిళకు కూడా మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, స్టూడియో యువ కూడా మంచిగా శాటిలైట్ ఛానల్స్కు ధీటుగా ఎదిగేటట్టుగా వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి కాబట్టి వాళ్ళని కూడా మన మహిళలందరం కూడా వాళ్ళని సపోర్ట్ చేద్దాం.
ఓకే, సో ఇక్కడైతే ఒక స్పెషల్ స్టాల్ ఉంది. దీని పేరు హ్యాండ్లూమ్ డిజిటల్ ప్రింట్స్ అంట. Hello, what's your name?
Diksha.
Deeksha ji, క్యా స్పెషల్ है आपका స్టాల్ का?
समर कलेक्शन है, डिजिटली प्रिंटेड है, that's not fade, discolour, it's very smart fabric for the summer wear is best.
Okay, best for summer. అవునండి, జనరల్లీ మనకి ఏంటంటే సమ్మర్లో ఈ రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్ కన్నా ఇలాంటి ఈ కాటన్ ఫ్యాబ్రిక్ కాటన్ సే బనాయి క్యా?
Handloom cotton है, चंदेरी कॉटन
సో హ్యాండ్లూమ్ వాళ్ళు కూడా మనం ఆ, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. చాలా ఆ, मतलब ये पूरा क्लॉथ बहुत अच्छा है.
बहुत फैब्रिक बहुत स्मूथ है।
So specially for summer wear అంట. ఆ, ఈ స్టాల్ ఇక్కడ ఉంది, handloom digital print and stall. అక్కడ వచ్చి మీరు చెక్అవుట్ చేయొచ్చు. Thank you so much. Okay, so ఇక్కడైతే ఇంకొక స్పెషల్ స్టాల్ ఉంది, టాక్ ప్రింట్ జైపూర్. సయ్యేనా? So what is the special of Tac Print Jaipur?
Uh, we have the specialty of the Jaipur block prints and Gotapatti.
Oh, क्या है गोटापत्ती, क्या होता है?
Gotapatti, as in like what I'm wearing, this is with the Gotapatti and the mirror work in it.
Okay, so so వీళ్ళ స్టాల్లో డిస్ప్లే అక్కర్లేదండి. These girls are like mannequins. So అంత చక్కగా రెడీ అయ్యి ఉన్నారు. అండ్ आपका स्टॉल का सब जितना भी दिख रहे हैं ये सब पूरा बहुत अलग अलग कलरफुल है, वैरायटी है. So what is the starting range, starting price?
Starting range would be from three thousand to forty thousand.
Okay okay so आपका टाक टाक प्रिंट नाम थोड़ा अलग है, सो वही वही टाक print.
Tark is actually the owner's initial and the prints is uh, recommending the block prints of the Jaipur.
Okay okay so చూడ్డానికి చాలా బాగున్నారు బట్టలు, అమ్మాయిలు కాదు.
Yeah.
రండి అలా ముందుకెళ్దాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, lot of varieties of డ్రెస్సెస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. సో ఇవి చూడండి, రకరకాల కలర్స్ ఉన్నాయి. సో ఇది ఏ ఫంక్షన్కైనా దేనికైనా యాప్ట్ ఉంటుంది అనమాట. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫంక్షన్ మీరు లేడీస్ ఏ దేనికైనా బయటికి వెళ్ళడానికైనా లేకపోతే మంచి ఫంక్షన్ ఉన్నా పార్టీ ఉన్నా దేనికైనా ఇవి యాప్ట్గా ఉంటాయి అనమాట. సో ప్రైస్ రేంజ్ కూడా వీటికి చాలా బాగున్నాయి, రకరకాల డిజైన్స్ ఉన్నాయి, ముఖ్యంగా కలర్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి అనమాట. ఓకే, సో ఇక్కడైతే మనకి రెగ్యులర్గా వస్తారంట మేడం గారు ఉన్నారు. సో మేడం గారిని ఒకసారి అడుగుదాం. Hello madam, how are you?
Yeah! Good. Good. I'm good.
Ma'am, ఇక్కడ ఏంటి special? Why do you prefer to come to Sutra?
Sutra బావుంటుందండి యాక్చువల్లీ. అండ్ శారీస్ చాలా బావుంటాయి. అండ్ ఈవెన్ మా పాపకి యాక్చువల్లీ వెడ్డింగ్ కలెక్షన్స్ చూద్దామనేసి వచ్చాము. Like not like wedding collection, at least for mehndi, sangeet అట్లా చూద్దాం అనేసి.
Okay okay okay
బావున్నాయి. కలెక్షన్ అయితే బావుంది.
సో ఇక్కడ చాలా రకరకాల బొటిక్స్ వాళ్ళు, హ్యాండ్లూమ్స్ వాళ్ళు అండ్ ఎస్పెషల్లీ బీడ్స్, జ్యువెలరీ ఇలాంటి రకరకాల డిజైన్స్ అన్నీ ఉన్నారు కదా. సో మీకు బాగా నచ్చిన ప్రోడక్ట్ ఏంటి ఇక్కడ?
Yeah! I can't pick like that. But everything బాగున్నాయి. బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. అందుకే మేము చూస్తున్నాం ఇందాక మా సిస్టర్‌తో చూసాం.
ఓకే,
బీడ్స్ చాలా యూనిక్‌గా బావున్నాయి.
సో షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
Yeah! Good. It's very good. Sutra is very good.
So అదండి, మేడం గారు చక్కగా వాళ్ళ అమ్మాయి కోసం తీసుకోవడానికి వచ్చారంట. అండ్ మేడం గారు అయితే అంత అమ్మాయి ఉందని ఎవరు అనుకోరు, ఆవిడే <laughs> యంగ్గా ఉన్నారు. సో మేడం గారు చెప్తుంది ఏంటంటే ఇక్కడ రకరకాల డిజైన్ డిజైన్స్ చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి, శారీస్
Collections చాలా బాగున్నాయి. యాహ్! బాగున్నాయి ఎవ్రీథింగ్. శారీస్ కూడా, యాహ్!
saris and dress material.
డ్రెస్ మెటీరియల్స్ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. హ్మ్. వన్ స్టాప్ షాపింగ్ అనొచ్చు. హ్మ్.
Yes, అది వన్ స్టాప్ షాపింగ్ అంటే మీరు ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి.
As the winters are going and the summers are coming, so there's a mid space called spring summer. So there's a spring summer edition. All the collections are new. Uh, more of a cotton and colorful clothes you get uh, in Sutra exhibition, maybe heavy or uh, lighter version, but you get everything under one uh, roof. Uh, we have more varieties. We have more stalls this time. There are near about ninety-five stalls under one roof at Hotel Taj Krishna. That is today, tomorrow and day after, fifth, sixth, seventh of March at Hotel Taj Krishna, Sutra is happening. So I request everyone to please uh, come and visit uh, Hotel Taj Krishna, Road number one, Banjara Hills. So uh, this would uh, be, I think so, n number of editions we do every month. <laughs> So I'd request everyone to come and uh, have a look. We have amazing, amazing collection. I think so everyone is gonna love it uh, because we have jewelry, suits, sarees, lehengas, gowns. There are designers from all over India, Kolkata, Delhi, Bombay, uh, Hyderabad itself has good designers these days. So we have in-house also. So uh, you can get a variety of everything. We have uh, clothing also, and we have uh, jewelry, real jewelry, uh, fine jewelry, and uh, we have your accessories, hair accessories, uh, shoes, bags. So I'd request everyone to please come to Hotel Taj Krishna, that is fifth, sixth, seventh of March, uh, road number one, uh, Banjara Hills.
ఈ రోజు అయితే నేను సూత్రాకి వచ్చేసాను. ఎందుకంటే బేసిక్గా జ్యువెలరీ ఇంకా అవుట్ఫిట్స్ కానీ ఎక్కడ ట్రెండీగా ఉంటే అక్కడ నేను ఉంటానని మీ అందరికీ తెలుసు.
<laughs> సో ఎక్కడ ట్రెండీగా ఉంటే నేను అక్కడ ఉంటానని తెలుసు. ఈ రోజు అయితే నేను ఫిదా అయిపోయాను ఇక్కడ కలెక్షన్ చూసి. నాకు చాలా ట్రెండీగా, చాలా కొత్తగా, చాలా స్పెషల్గా ఉంది. సో ఈ ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ అయితే మీరు వచ్చి ఫుల్ షాపింగ్ చేయొచ్చు. అది ఏ అకేషన్ అయినా కూడా ఇక్కడ రెడీగా అయితే ట్రెండీగా ఉన్నాయి. తప్పకుండా అందరూ వచ్చి షాపింగ్ చేయండి. Thank you so much. Thank you.
Okay, so ఇక్కడైతే ఒక స్పెషల్ స్టాల్ ఉంది అండ్ హర్షిత హ్యాండ్లూమ్ హబ్ అంట. సో మన చేనేత కార్మికులు అందరూ తయారు చేసే హ్యాండ్లూమ్ కాబట్టి మీరు చూడొచ్చు, రకరకాల డిజైనర్ వేర్ ఉంది, రకరకాల శారీస్ ఉన్నాయి, ఇంకా కళ్ళు చెదిరిపోయే డిజైన్స్ కూడా ఉంది. సో ఆయన అడిగి తెలుసుకుందాం. సో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ ఈ ప్రొడక్షన్ అంతా అవుతుంది. భాయ్ నమస్తే, ఆప్కా నామ్?
नमस्ते, जगदीश परमार।
जगदीश जी, ये कहाँ से आप आए थे?
राजकोट गुजरात से सर।
गुजरात से। सब ये आपका जितना भी है वो सब मतलब प्रोडक्शन सब कहाँ होता है?
राजकोट गुजरात में होता है सर, हमारा गांव में होता है। हम खुद वीवर है सर, हमारा फैमिली बिल्कुल बिल्कुल, हम पूरा फैमिली वीवर है सर।
आप वहाँ से इधर आए? ओह, your family, आप खुद बनाते हैं सब?
जी, खुद बनाते हैं।
एक एक साड़ी बनने के लिए कितना दिन लगता है?
एक साड़ी बनने में सिंगल इकत का टू मंथ लगता है कम से कम। जो डबल इकत का आता है वो फाइव टू सिक्स मंथ लगता है सर, जो प्योर सिल्क से बनता है।
आपका प्राइस रेंज कितना में कितना है?
ट्वेंटी टू से स्टार्टिंग होता है single ikat patola, twenty two twenty two thousand और डबल इकत का है सेवेंटी थाउजेंड से स्टार्टिंग होता है और वन लाख ट्वेंटी तक रहता है हमारा सर।
Twenty twenty two hundred या thousand? हाँ। చూసారండి ఎంత కష్టపడతారు. ఇవన్నీ కలెక్షన్ రెడీ చేయడానికి వాళ్ళు కనీసం టూ త్రీ ఇయర్స్ పట్టుంటుంది. ये सब बनाने के लिए दो तीन साल लग गया ना आपको?
अलग अलग व्यूअर के हो जाता है <laughs> आसान से।
సో అదండి సంగతి. సో ఖచ్చితంగా మీరు ఎక్కడికి వెళ్ళినా shopping do consider handloom hub. So guys చూసారు కదా, అద్భుతమైన కలెక్షన్, చాలా వెరైటీస్ ఉన్నాయి అండ్ ఆడవారు అయితే చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో మీరు కూడా ఇది షాప్ చేయాలంటే తాజ్ కృష్ణాలో అట్ ప్రెసెంట్ ఎగ్జిబిషన్ అవుతుంది. సో మీరు వచ్చి షాప్ చేయొచ్చు. అండ్ ఇలాంటి సూపర్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Till then keep watching Studio Yuva. This is Vijay Uday Kakarla signing off. Take care, bye.